హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. నేను మీ vahana yatrikudu vlogs. ఈరోజు kanipakam kanipakam వెళ్తా ఉన్నాను. అక్కడ ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది, అక్కడ చరిత్ర ఏంటి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పూర్తిగా చూసి ఆనందించండి. సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా స్టార్ట్ చేద్దామా? Will be go. కాణిపాకానికి అయితే ఎంటర్ అయిపోయాము ఇప్పుడు. చూడండి రూట్స్ ఎలా ఉంటాయి, ఏముంటాయి అని చెప్పేసి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అక్కడ టోల్ గేట్స్ అనేది పార్కింగ్ స్పేస్కి డబ్బులు కట్టాల్సి ఉంటుంది. అక్కడ ఎయిటీ ఫైవ్ రూపీస్ కట్టాలి. చూడండి, ఇక్కడి స్టార్టింగ్ దారి అనమాట ఇది. ఇక్కడ నుండి వెళ్తే పార్కింగ్కు మీకు చాలా ఈజీగా ఉంటుంది. బస్ స్టాండ్కి కూడా ఇలాగే వెళ్ళొచ్చు. అక్కడ పార్కింగ్ చేసుకోనికి అంతా ఉంటుందన్నమాట. ఆ బాత్రూమ్స్ అయినా అన్ని రకాలుగా అన్ని ఫ్రీనే, చాలా బాగుంటుంది పార్కింగ్కి. ఇక్కడ నుండి వస్తే బ్యాక్ సైడ్ నుండి కూడా వెళ్ళొచ్చు, కానీ ఇక్కడ నుండి వెళ్తే కొద్దిగా బెటర్ అని మా డ్రైవర్ల ఫీలింగ్. ఇదే అన్నమాట దేవాలయము. బయట నుండి ఇలా ఉంటుంది. అవన్నీ ఇంకా షాపింగ్ చేసుకొని అవి ఇవి. ఇక్కడ ముందు పక్క కోనేరు ఉందన్నమాట. ఇది డ్రింకింగ్ వాటర్. వాటర్ అయితే లేవు. త్రీ డేస్ బ్యాక్ వచ్చినప్పుడు ఉండున్నాయి అన్నమాట. ఇప్పుడైతే లేవు. నేను చూసి షాక్ అయ్యా, వాటర్ లేవు ఏంటి లేవు అని చెప్పేసి. చూడండి, ఇదే కోనేరు అనమాట స్వామివారిది. లోపలికైతే దిగనివ్వరు. దర్శనం అయితే బాగా అబ్బింది. ఇదే అనమాట. ఇంకా థ్రిల్లింగ్ అయిన విషయాలు ఇంకా చూపిస్తాను, ముందు ఉంటాయి చూడండి. అది వరదరాజుల స్వామి వారి దేవస్థానం అన్నమాట. అది లక్ష్మీ నరసింహ స్వామి దేవస్థానము. అంటే ఇక్కడ వరద వరదరాజుల స్వామి అని పిలుస్తారన్నమాట ఇక్కడ. శివాలయం వెళ్దాం రండి. ఓం నమ శివాయ.
ఇదే శివాలయం అన్నమాట. ఇది శివాలయం లోపల అమ్మవారు శివుడు ఇద్దరు ఉంటారన్నమాట. లోపల పెద్ద పార్క్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. పార్క్ పిల్లలకైతే చాలా బాగుంటుంది. మంచి టూరిజం ప్లేస్ అని చెప్పొచ్చు చిత్తూరులో ఇది. చాలా బాగుంది. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను అనమాట. ఇది ఫస్ట్ టైం కాదు, చాలాసార్లు వచ్చాను అనమాట ఇక్కడికి. చూడండి, అదే శివాలయం అన్నమాట. ఆయనే పూజారి, బయట ఉండి పూజ చేస్తా ఉన్నారు అనమాట. అది లోపలికి పోతే అది శివాలయము. అది వచ్చేసి చూడండి, ఇది శివాలయం లోపలికి పోయేది. ఇది వచ్చేసి నాగుల బంధం అనమాట. అంటే నాగేశ్వరుని అంటారు. నాకు కూడా అంతగా తెలియదు ఈ గుడికి, నేనే ఫస్ట్ టైం చూస్తా ఉన్నాను ఇది ఒక్క గుడి. ఇదే అనమాట video. ఇంకా అయిపోయింది శివాలయం అయిపోయిన తర్వాత ఇక్కడ ఇంకా చూడనీకి ఏమి లేవు. నెక్స్ట్ చూ వెళ్తా ఉన్నాను ఇక్కడ నుండి ఇంకా తిరువణ్ణామలై వెళ్తా ఉన్నాను. తిరువణ్ణామలై వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది ఏముంటుంది నాకు చరిత్ర నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి.